స్టేషన్లోనే బెయిల్ ఇవ్వాలని సిఆర్పిసి అమెండ్ అయిన తర్వాత ఇటు న్యాయవాదులకి అటు ప్రజలకు కూడా చాలా కష్టాలు భరించడం జరిగింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కోర్టులకి అతీతంగా పోలీసు వాళ్ళు మరి బెయిల్స్ గ్రాంట్ చేయడం అనేది జరిగేది. సిఆర్పిసిలో ఒక రకమైన ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ను వైలేట్ చేస్తూ కూడా బెయిల్స్ గ్రాంట్ చేసేవారు. దాని కారణంగా ఎవరైతే బాధితులు ఉన్నారో, విక్టిమ్స్ ఉన్నారో, విక్టిమ్స్ చాలా బాధపడేవారు. ఆ కారణంగా వేరు వేరు ప్రాంతాల నుండి, అన్ని జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కేంద్ర ప్రభుత్వానికి లేక న్యాయశాఖకి వెళ్ళిన సందర్భంగా మళ్ళీ రివ్యూ పెట్టిన తర్వాత దేశంలో ఉంటున్న అత్యుత్తమ న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు ఉందో దాన్ని మళ్ళీ యథాతథంగా ఉంచాలని చెప్పేసి స్టేషన్ బెయిల్ రద్దు చేయడం జరిగింది. ఈ స్టేషన్ బెయిల్ రద్దు చేసిన కారణంగా ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులు అనేవాళ్ళు చట్టరీత్యానే శిక్షించబడతారు. బెయిల్కి సంబంధించి పెద్ద నేరాలు చేసిన వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో వెంటనే బెయిల్ ఇచ్చేసేవారు. అది వేరే వేరే కారణాలు ఉండేదానికి, అవన్నీ కారణాలు చర్చించుకోవటానికి బ బహిర్గతంగా అవకాశం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈవేళ స్టేషన్ బెయిల్ రద్దు చేసినందుకు ఇటు న్యాయవాదులు అటు కక్షిదారులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి రెగ్యులర్ ప్రొసీజర్లో ఏదైతే ప్రొసీజర్ ప్రకారంగా బెయిల్ ఇవ్వాలి అదే ప్రొసీజరు కోర్టు అడాప్ట్ చేసుకుని దాన్ని ఆచరిస్తుంది. అందుకు మేము ఈ సందర్భంగా న్యాయవాదిగా కూడా నేను ప్రభుత్వానికి thanks తెలియజేస్తాను.